Kadapa జిల్లా పోరుమామిళ్ల పట్టణంలోని ఆర్టీసీ బస్టాండు చెరువును తలపిస్తుంది. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సమస్యను పరిష్కరించాలంటూ కలెక్టర్ శ్రీధర్, ఆర్టీఓ చంద్రమౌళికి వినతి పత్రాలు అందజేశామని వైసీపీ జిల్లా కార్యదర్శి చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి తెలిపారు. అయినా వారు స్పందించలేదని చెప్పారు. ఇప్పటికైనా అధికారులు తగిన చర్యలు చేపట్టాలని వారు కోరారు.
ఏ పనిగా గంట మాట్లాడి ఆడెందుకు సార్ అని
మళ్ళీ రాలేదు.
ఆడలేకున్నావు ఇంకా.
అనుభవించి
ఏంటి తాపాలను ఇప్పుడు ఏంటి ఏమంటే ఆడిపోయింది పెట్టారా?
వాళ్ళకు బా వాళ్ళకు చిన్నది దొరికింది.
అంతేనా?
ఏది పెట్టారా?
దాకా
లేకపోతే
ఉమారెడ్డి ఎందుకు రాత్రి ఈయనే పండబెట్టి అందరినీ ఏ రాత్రి ఇల్లు కల్పించామి, నేను లేకపోతే కరెంటు శాఖ వచ్చి సెల్ పాయింట్ పక్కలో, మంజునాథ్ సెల్ పాయింట్ పక్కలో షాపు.
ఎంఆర్ఓ సంబంధం లేదంటారు.
మేము ఇస్తాను స్టేట్మెంట్ కూడా. అదే మాది
ఇది నేను ఇంకా లైటింగ్ పెంచలే.
వీడియో చూడు చూడు
ఏంది లూటింగ్ చూడు, ఆ బస్సు వచ్చే చూడు ఎట్లుంటుందో నీట్గా చూడు.
అన్ని వచ్చలేవుతా దీంట్లోనే నువ్వు లేక మాకన్నీ తడిపినావు దీంట్లో.
దీనికి లేదు, దీనికి దీనికి సంబంధం లేదు. ఏంది అలా ఆ బస్సు వచ్చి ఇప్పుడు ఆ గంట కల్లా రావాలి JCB వచ్చి కాలువ అంత దిగిపోను కదా.
Hello sir, good morning sir.
అదో కాలువ.
Porumamilla నుంచి మాట్లాడుతున్నాం సార్.
సర్పంచ్
పోరుమామిళ్ల మిస్టర్ ప్రసాద్ నా పేరు. చేసినాం సార్. ఇప్పుడు పోరుమామిళ్ల ఆర్టీసీ బస్టాండ్ పూర్తిగా మునిగిపోయింది.
యారా
బస్సులు కానీ ఏమి కానీ రావడం లేదు లోపలికి. మొత్తం నీరంతా నీటిలో మునిగిపోయింది సార్ బస్ స్టాండ్.
అందరూ తడుచుకుంటా, అందరూ మా చిన్నాయనే నీళ్ళు వానకు తడుస్తా వచ్చిందంటే అందరూ వచ్చిన్నారు.
కొద్దిగా ఇమీడియట్ గా సంబంధిత అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్.
మా చిన్నాయన తీసుకొని పోవడం కూడా ఇంతగా
ఇమీడియట్ గా బస్సులు లోపలికి రావడం లేదు. మొత్తం జామ్ అయిపోయింది. వాటర్ ఫుల్గా చెరువు మాదిరి తయారైంది. ఇమీడియట్ చెప్పండి సార్. పంట కాలువలు లేవు, పూర్తి చేసిండ్రు మొత్తం. వాటర్ వచ్చినప్పుడు పెద్ద సమస్యగా ఉంది. ఈరోజు చూడండి చెరువు, మీకు వీడియోలు పెడతాము. చేసినారు. ఇప్పుడు బస్సు మొత్తం పూర్తిగా నిలబడిపోయింది సార్. ఇది ఆర్టీసీ వాళ్ళకు సంబంధము, ఆర్ఎన్బి వాళ్ళకు సంబంధం, ఇది ఎంఆర్ఓకి సంబంధం లేదు.
ఎంఆర్ఓ సంబంధం లేదా?
చెప్పినాం, రాసి చెప్పినాం సార్. ఒకసారి ఇమ్మీడియట్లీ ఇప్పుడు అసలు బస్సులు లోపలికి వచ్చేదానికి లేదు. ఇమ్మీడియట్లీ చెప్పండి సార్.
Porumamilla పోరుమామిళ్ల చెరువు పంట కాలువ ఇది. పోరుమామిళ్ల చెరువుకు 2-3 తూములు ఉన్నాయి. ఒకటి చిన్న తూము, రెండోది పెద్ద తూము, పైన తూము ఒకటి వస్తుంది. ఈ పెద్ద తూము కాలువ ఇది. పోరుమామిళ్ల చెరువు నుంచి వచ్చే దాంట్లో పెద్ద తూము కాలువ ఇది. ఈ కాలువకు దాదాపుగా పోరుమామిళ్ల చెరువు దగ్గర నుంచి ఈ కాలువ మొత్తం వచ్చేసి టోటల్ గా రామాయపల్లె వరకు 10 అడుగుల కాలువ ఎడల్పు ఉంటుంది. ఆ పక్క 3 అడుగులు, ఈ పక్క 3 అడుగులు. మామూలుగా కాలువకు ఎక్కడైనా కూడా కాలువకు రస్తా కింద ఇస్తారు. ఆ కాలువ బూడేసుకుంటా వచ్చిండ్రు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కేవలం అడుగున్నరకు వచ్చింది. ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర 22 అడుగుల ఇది వచ్చేసి సెంటర్ పాయింట్ అన్నమాట. పోరుమామిళ్ల చెరువులేకి, ఇది రంగసముద్రం చెరువులేకి పోయేదానికి ఇవన్నిటికి కూడా ఈ పక్క నుంచి గిరినగర్ దగ్గర నుంచి రెడ్డినగర్, గిరినగర్ టోటల్ ఈ మొత్తం ఎక్కడ పడిన వర్షపు నీరన్నీ కూడా ఇక్కడికే వస్తాయి. ఇక్కడికి వచ్చి ఆగిన తర్వాత ఈ నుంచి పోయేదానికి పూర్తిగా దాదాపుగా 22 అడుగుల పంట కాలువ ఇది. 22 అడుగుల పంట కాలువను మొత్తం అందరూ శ్రీ చైతన్య కాలేజీ వాళ్ళ కాడైతే కనుక అడుగున్నర పెట్టి కాలువ కట్టిండ్రు. అడుగున్నర 2 అడుగులు ఎడల్పు పెట్టి యువతలకు వచ్చేళ్ళకే మొత్తం వచ్చేసి ఆ అడుగున్నరలో ఎవరన్నా ఒక రాయి వేసి కనుక మునిగిపో, అది కట్ అవుతుంది. వాళ్ళ ఒక మూట వాళ్ళ ఒక మూట వేసి మొత్తం బంద్ అయిపోయి ఇప్పుడు మొత్తం వచ్చేసి పంట కాలువలో నుంచి ఎటువంటి సప్లై లేకుండా ఆగిపోయింది. అది ఆగిపోయింది. బస్ స్టాండ్ అంతా జలమలం అయిపోయింది. అది చెరుకూరి చంద్రాయణి లాడ్జీ దగ్గర ఏకంగా కాలువ మీద రూములే కట్టి పారేసిండు. రూములే కట్టి కింద కాలువ లేకుండా చేసేసినట్టుగా ఉంది. మొత్తం వచ్చేసి ఆ రూములను కానీ పంట కాలువను కానీ ఇక్కడ బస్ స్టాండ్ కాడ నుంచి అయినా సరే ఇది గనక టోటల్ గా చేస్తే గనక ఇక్కడ మొత్తం వచ్చేసి ఇండ్లు అన్ని కట్టుకొని ఉండరు. ఈ ఇండ్లకు ప్రమాదం లేకుండా పోతుంది. ఈ పంట కాలువ సరైతే గనక కిందికి రంగసముద్రం చెరువులేక కూడా నీళ్లు పోతాయి. అయ్యా కలెక్టర్ గారు, మేము చెప్పుకునేది చెప్పేది కూడా చెప్తున్నామండి. పంట కాలువలు రెడీ చేస్తే చెరువులు నిండుతాయి కానీ చెరువుల్లో స్టెంచులు గాళ్ళు కొట్టేదానికి డబ్బులు ఇస్తే చెల్లవండి. ఇక్కడ Cherukuri Chandrayudu market yard chairman Chandrayani lodge దగ్గర మొత్తం వచ్చేసి రూములు కట్టి పంట కాలువను ఆక్రమించుకొని ఉన్నారు. మీ అధికారులకైనా తెలిపి, ఇకనైనా తెలిపి, నేను దాదాపు 3-4 నెలల క్రిందట అర్జీలు ఇచ్చిన్నాను, కలెక్టర్ గారికి ఇచ్చిన్నాను, జేసీ గారికి ఇచ్చిన్నాను, ఆర్డీఓ గారికి, తహసీల్దారులకు పత్రికాముఖంగా అన్ని విధాలుగా చెప్పినాను. ఈ కాలువలు తయారు చేపిస్తే గనక మంచి జరుగుతుందే కానీ ఏరేది కాదు. మంచి జరగాలని సాయం చేయండి జిల్లా ఉన్నతాధికారులు. మీరు ఇకనైనా ఇది తెలుసుకొని ఈ వార్త ఇదైనా చూసి మీ అధికారులను పంపించి ఇక్కడ సర్వే చేయించి ఈ కాలువను నీట్గా వచ్చేటట్టు చూడండి సార్.
ఇది నేను నిలబడి ఉండేది పంట కాలువ అన్నమాట. ఈ పంట కాలువ బట్టి చూస్తే ఇది చూడండి, ఈ కాలువ మీదనే రూములు ఎలా కట్టి ఉన్నారు. ఇంకా కాలువ మీద రూములు కట్టింటే ఆ రూములలో నుంచి కిందికి మట్టి బొట్టి పడి మొత్తం కాలువలు పూడిపోక ఎక్కడ ఉంటాయి? సరిగ్గా అడుగున్నర అడుగున్నర ఎడల్పు కూడా లేదు కాలువ. దీని మీద వచ్చేసి ఏ విధంగా నిలబడతాయి? రూములు కట్టి ఎన్ని చేసినారు? ఎన్ని ఇకనైనా దయతలచి మా పూర్వాల పట్టణ ప్రజల మీద దయతలచి ఈ పని చేయించండి, ఈ కాలువలు శుద్ధంగా చెప్పండి సార్.